For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఎగ్జామినరు ఏ టైపులో ఏ లెవెల్లో అడిగినా కూడా మీరు ఈజీ క్యాచ్ చేయాలి సార్. రేపు అడుగుతాడు సార్, ఏమంటాడు సార్ ఇక్కడ రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యారు, ఎక్కడి నుంచి ఆయన ఎంపీగా ఎన్నికయ్యారు? ఓకే, రాజస్థాన్లో కోట నియోజకవర్గం నుండి. ఇంకేమంటాడు సార్? ఓకే, ప్రజెంట్లీ పద్దెనిమిదో లోక్సభలో ఎంత శాతం ఓటు అంటే పద్దెనిమిదో లోక్సభ ఓటింగ్ ఎంత శాతం నమోదైంది, లేదా పద్దెనిమిదో లోక్సభ సార్ ఇక్కడ ఓకే మరి బీజే అంటే ఎన్డీఏ కూటమి ఎన్ని స్థానంలో విజేత, ఇండియా కూటమి ఎన్ని స్థానంలో విజేత, పద్దెనిమిదో లోక్సభ ఎన్నికల్ని ఎన్ని విడతల్లో నిర్వహించారు సార్? పద్దెనిమిదో లోక్సభని ఎన్ని విడతల్లో సార్ ఇక్కడ నిర్వహించారు సార్? ఎన్ని విడతల్లో జరిగింది సార్? ఇక్కడ ఏడు విడతల్లో నిర్వహించారు. ఇండియా దేంట్లో ఏడవ స్థానం ఉంది. విస్తీర్ణం రెండేళ్ళు ఎన్నండి? పద్నాలుగు. ఇందిరాగాంధీ తొలిసారిగా ఎన్ని బ్యాంకులు జాతీయం చేసింది? పద్నాలుగు. మోడీ క్యాబినెట్లో తొలిసారిగా మంత్రుల సంఖ్య ఎంతండి? పద్నాలుగు. నరేంద్ర మోడీ మూడోసారి దేశ ప్రధానిగా ఎన్నికైన తర్వాత సందర్శించిన దేశం ఏదమ్మా? ఇటలీ కంట్రీ. జీ సెవెన్ యొక్క మీటింగ్కి వెళ్తాడు. జూలై ఎనిమిది నుండి పది ఏమో రష్యాకి వెళ్తాడు. జూలై పది పదకొండు తేదీలేమో ఆస్ట్రియా దేశానికి వెళ్తాడు. రేపు కరెంటు పాలిటీ నుండి అడుగుతాడు సార్. ఇక్కడ కరెంటు పాలిటీ నుండి ఏమంటాడు సార్? రెండు వేల ఇరవై నాలుగు జూన్ ట్వెల్త్ నాడు చంద్రబాబు నాయుడు ఏపీకి నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్ని అంశాలపైన సిగ్నేచర్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు? తొలి సిగ్నేచర్ ఇక్కడ దేనిపైన? మెగా డిఎస్సి, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడోది పెన్షన్ల యొక్క పెంపు, నాలుగోది సార్ ఇక్కడ ఓకే అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం, ఐదోది స్కిల్ డెవలప్మెంట్ అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ సార్. ఈ ఐదు అంశాలపై ఇక్కడ ఆయన సిగ్నేచర్ చేయడం జరిగింది సార్. రేపు అడుగుతారు సార్ ఇక్కడ ఎగ్జామ్లో ఏమంటాడు సార్? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఒకటి నాడు ఏపీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? పెనమాకలో ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్తో పాటు ఎన్ని రాష్ట్రాల శాసనసభకి ఇక్కడ ఎన్నికలు జరిగాయి? నాలుగు రాష్ట్రాలు సార్ ఇక్కడ. ఇలా అడుగుతాడు. భారత ఎన్నికల సంఘానికి సంబంధించిన ఆర్టికల్ ఏదమ్మా? మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్. ఇది ఎన్నికల సంఘం గురించి చెప్తుంది. మూడు ఆర్టికల్ అంటే నూతన రాష్ట్రాల ఏర్పాటు, రెండు ముప్పై రెండో ఆర్టికల్ అంటే రాజ్యాంగ పర్యారపు హక్కుకు సంబంధించింది. ఇరవై నాలుగు ఆర్టికల్ అంటే బాల కార్మికులకి సంబంధించింది. ఈ రెండింటి వచ్చింది నాలుగు త్రీ. ఇది రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి, ఇది కేంద్ర ఎన్నికల సంఘం గురించి. ఈ టైపులో రేపు కరెంటు పాలిటీ నుండి, జీకే పాలిటీ నుండి అడిగే అవకాశం ఉంటుంది. ఓకే సార్, మరొకటి సార్ ఇక్కడ మీకు జీకే కరెంట్ అఫైర్స్ మీద అవగాహన ఉంటే సార్ ఇక్కడ కరెంటు సార్ మనకి ఇది ఏంటి సార్ అంటే కరెంట్ ఇక్కడ sir geography. Okay, latest G K geography నుండి కరెంటు జాగ్రఫీ నుండి ఇక్కడ నుంచి ఒక హాఫ్ మార్క్ ఉంటుంది సార్. ఏమంటాడు సార్? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి ట్వెల్త్ నాడు భారతదేశంలో అరేబియా సముద్రం మీద నిర్మించిన అతి పొడవైన అటల్ సేతు వంతెనను నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ వంతెన యొక్క అంటే పొడవెంత? Twenty one point eight kilometres. లేదా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ నాడు నరేంద్ర మోడీ ఇండియాలో పొడవైన కేబుల్ బ్రిడ్జిని ఎక్కడ ప్రారంభించారు? గుజరాత్లో ద్వారకలో ప్రారంభించారు. ఈ మధ్యనే సార్ ఇండియాలో అంతరించిపోతున్న గ్రేట్ బస్టర్డ్ ఇండియా అంటే గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పక్షి అధ్యయనం సంరక్షణ కోసం సుప్రీంకోర్టు నియమించిన యొక్క కమిటీ పేరుంది. ఇండియాలో ఉన్న యొక్క పులుల సంరక్షణ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? ఇండియాలో తొలి వన్యమృగ సంరక్షణ కేంద్రం అంటే Jim Corbett National Park. India తొలి టైగర్ రిజర్వ్ సెంటర్ అంటే కర్ణాటకలో బందీపూర్ సార్. ఇక్కడ ఇండియాలో మొత్తం యాభై నాలుగో టైగర్ రిజర్వ్ సెంటర్ అంటే అది దుర్గావతి సార్. ఇక్కడ రాణి దుర్గావతి మధ్యప్రదేశ్. కరెంటు జాగ్రఫీ నుండి జీకే జాగ్రఫీ నుండి ఈ టైపులో మనకు అడుగుతాడు సార్. ఈ మధ్యనే సార్ యా అంటే నూట యాభై నాలుగేండ్ల తర్వాత ఇండియాలో అంతరించిపోయిన అడవి దున్నను ఎక్కడ గుర్తించారంటే నల్లమల్ల అడవుల్లో. అది ఏ జిల్లా అంటే సార్ అది నంద్యాల జిల్లాలో గుర్తించారు. ఈ టైపులో రేపు ఎగ్జామ్లో మనకు అడిగే అవకాశం sir.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.